జరుగుతుంది? ఎంతమంది, ఎవరెవరు ఉన్నారు?
Welfare, women protection. Welfare, women protection.
Women
protection.
Protection, women protection. Oh, no problem. Women protection.
Attendance. ये हमारा
ఎన్ని హౌస్ హోల్డ్స్ అమ్మా మీకు?
14.
1400.
1430.
1430.
33.
ఎంతమంది ఉన్నారు staff, allotted staff?
6.
Permanent అందరూ?
పర్మనెంట్.
3000 మంది ఎంప్లాయీస్ ఉంటే దీంట్లో కనీసం 1000 మంది కూడా అసలు జీరో. గడియారం పనిచేయట్లేదు. పనిచేసేవాడు పనిచేసేది. 36లో ఉన్నా. 40, 44 అంట. ఇప్పుడు ఎంతమంది ప్రెసెంట్ అయ్యారు ఈ రోజు? ఇక్కడ ఆరుగురు ఎంప్లాయీస్ ఉన్నారండి మనోళ్ళు. 44లో 4, 6 మెంబర్స్ అలాటెడ్. మీ దీన్ని బట్టి ఎంతమంది ప్రెసెంట్ అయ్యారు? మీ దీన్ని బట్టి చూడండి ఒకసారి, మీ అటెండెన్స్ బట్టి.
సార్, షేర్ చేస్తాను సార్ నిరంజన్కి.
అటెండెన్స్ ఒకసారి షేర్ చేయండి. 44, 45, 46.
44, 45, 46.
47 also.
76 అక్కర్లేదు sir.
76, 44, 45, 46, 47.
Okay.
Okay.
Okay sir.